వ్యాపారం మీది, ప్రచారం మాది. jee one TV, G songs మరియు jee one TV YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. Eight six double eight four nine five double seven zero eight one eight six zero five one two double eight.
G B A స్వరమాధురి వెల్ఫేర్ అండ్ సర్వీసెస్ సొసైటీ ఆధ్వర్యంలో ఘంటసాల నూట రెండవ జయంతోత్సవం స్థానిక బాపూజీ కళామందిర్లో శనివారం సాయంత్రం ఘనంగా జరిగింది. GBA సభ్యులు నిక్కు అప్పన్న, మండా కామేశ్వరరావు, ప్రముఖ నేపథ్య గాయకులు జి ఆనంద సోదరులు బాలరాజు, వీర్రాజు గార్ల నిర్వహణలో, ప్రముఖ తబలా కళాకారులు బండార రమణమూర్తి సంగీత నిర్వహణలో ఘంటసాల గానామృతుల హరి కళారాధకులను ఆకట్టుకుంది. ముందుగా ముఖ్య అతిథులు బండారు చిట్టిబాబు, డాక్టర్ మాలతి, డాక్టర్ సింధూర, డాక్టర్ అమ్మనాయుడు, రెడ్ క్రాస్ చైర్మన్ జగన్మోహన్ రావు గారుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి ఘంటసాల గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. గాయకులు కళ్యాణం రామ్మోహన్, మంగవేణి, రేజేటి సతీష్, బాబురావు, బాలు, రాజా పలు ఘంటసాల గీతాలను ఆలపించారు. అనంతరం విజయనగరం సంగీత కళాశాల ప్రిన్సిపల్, ఆకాశవాణి, దూరదర్శన్ కళాకారులు బిఏ నారాయణ గారి ఘంటసాల గీతాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి కీబోర్డుపై రాజు, ప్యాడ్స్పై బుజ్జి, తబలాపై మండా శ్రీనివాస్ సహకరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ లక్ష్మీనారాయణ, బి మోహన్ రావు, బలివాడ మల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.